ముక్కు పొడుకు పడిపోద్ది.
మా చిట్టి తల్లి కదా, ఎంత బాగానే ఉంటావు తల్లి అన్నీ నీకు. రోజు 500 కారు కూడా.
వీడియోని లైక్ చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలా తాతగారు ఎవరో దుప్పటి కప్పుకొని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు సరిగ్గా టైము 6:30 అవుతుంది. అల్లదిగో అప్పుడే కొండ మీదకి మేఘాలు వచ్చినట్టున్నాయి. ఇంకా సూర్యుడు రాలేదండి. సూర్యోదయం టైంలో చాలా బాగుంటుందట చూడడానికి.
అమ్మో, అంత లోయ లోయలాగా ఉంది ఇది.
కారు డిస్కో డాన్స్ చేసేస్తుంది. ఈ బండి మీద వచ్చే పిల్లలు మాత్రం చాలా జాగ్రత్త అండి. ఇలాంటి దగ్గర మాత్రం స్కిడ్ అయిపోతుంటారు. Araku ఊర్లో నుండి 8 కిలోమీటర్ల లోపలికి వెళ్తున్నాము. ఇలా తిన్నగా వెళ్ళిపోవడమే ఈ రూట్లో. లొకేషన్లు అయితే మాత్రం ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. పాపం డ్రైవర్ గారు వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని భయపడుకోని వెళ్తున్నారు నెమ్మదిగా. అసలే పాపం కారు ఆయింది కదా. నేను అస్తమాను వీడియో తీయడానికి ఇప్పటికే ఏ 100 సార్లు దించాను అద్దాలు. ఈ Araku ట్రిప్ అయ్యేలోపు కారద్దం చదువుకొట్టి అంకుల్ చేతులు పెట్టేస్తానేమో భయం వేస్తుంది. వచ్చాము కొండ ప్రాంతానికి. ఈ ఊరు పేరు మాదగడ అంట. నల్లనాటుకోడి ఎగురుకొని వెళ్ళిపోతుంది.
ఎక్కడ పడితే అక్కడే కారు సార్.
ఇక్కడ నుండి కారు ముందుకెళ్ళేటట్లేదు. ఇక్కడ దిగిపోయి ఇక్కడ నుంచి నడుచుకొని వెళ్ళిపోవడమేమో. అలా చివర ఎవరో ఒక ఆవిడ వస్తున్నారు. అడుగుదామంటే కారు దిగే పరిస్థితి కూడా లేదన్నమాట. కిందంతా బురద.
వ్యూ పాయింట్ కాదు కానీ దారి చూడండి ఎలాగుందో, కొంచెం కష్టపడాలి వ్యూ చూడాలంటే.
ఓ 2 స్కూటీలు అయితే రై రై అనుకుని వెళ్ళిపోతుంది, కానీ కార్లు అయితే దిగబడిపోతాయి ఏకంగా ఇందులోకి.
తెల్లవారుసరికి వాకింగ్ వదిని ఏటి చెప్తున్నారు చిన్నత్త.
తిని కూర్చుంటారంటే పదండి అంటే నడిపిస్తుంది మమ్మల్ని కూడా.
రాత్రి బాగా హెవీగా తినేసాం కదా మరి. మంచి ట్రైబల్ ఏరియాలో ఉంది ఇదంతా చూడడానికి. అక్కడైతే పూర్పాకులు గుడిసెలు అన్నీ ఉన్నాయి. చక్కగా వాకింగ్ చేసినట్టు ఉందండి. ఇక్కడ నుండి 1 కిలోమీటర్ అనమాట. ఇక్కడ నుండి కారు వెళ్ళదు సరిగ్గా. రూట్ అస్సలు బాగాలేదు. ఎలాగున్న వాళ్ళు వాళ్ళకి వచ్చాము, ఇంకేదైతే అది అవుతుందని. పనస చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. బోల్డ్ అంటే బోల్డ్ ఉన్నాయి. ఇక్కడ ట్రైబల్ డ్యాన్స్ కూడా అవుతుందట ఇక్కడ. ఇప్పుడైతే ప్రెసెంట్ బాగా వర్షాలు కదా.
ఈ పొద్దు పొద్దున్నే కొండెక్కలాగా ఆయాసం వచ్చేస్తుంది. పెద్ద పుడుగుల్లా బయలుదేరిపోయాము సైలెంట్గా వాళ్ళందరిని వదిలేసి. వీళ్ళిద్దరూ కష్టపడి ఎక్కేస్తున్నారు.
దా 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 రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
పిల్లల్ని తీసుకురావాలి కాబట్టి సరిపోయింది. పిల్లలు కానీ తీసుకొస్తే అయిపోయి. ఇంకా
వాళ్ళు ముందు వెళ్ళిపోతారు, మనం ఎక్కుండా పోతాం.
మామూలుగా ఇటువైపు కేదార్నాథ్ బద్రీనాథ్ వైపు ఇలా మోసుకొని వెళ్తారు కదా పిల్లల్ని. పిల్లలు కాదు పెద్దవాళ్ళని మోసుకెళ్తారు కదా, అలా మోసుకెళ్ళాల్సి వస్తుంది అలా భుజాల మీద. వేడివేడిగా కాఫీ తొరిపిస్తే బాగుండు ఎవరైనా దారిలో. ఎక్కడ ఒక్క షాప్ కూడా లేదు.
ఏ పడిపోతున్నావు పడిపోతున్నావు.
కాదు, కాఫీ తొరిపిస్తే చక్కగా తాక్కునే వెళ్ళిపోతాం.
ఈ దారిలోని ట్రాక్టర్లు గట్ట వెళ్తుంటాయి, ఏటో పెద్ద పెద్ద టైర్లు అచ్చులు ఉన్నాయి. అలాగా ఒకలెనకతలు ఒకరు ఈ దారిలో నడుచుకొని వెళ్ళిపోవడం తిన్నగా. ఏదైనా కొండల వల్ల మంచి ఆక్సిజన్.
మామూలుగా వింటర్ సీజన్లో అయితే చాలా బాగుంటుంది అట. చలికాలంలో డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఆ టైంలో వచ్చారనుకోండి మంచి చూడాల్సిన స్పాట్.
డించిక్ డించిక్ Dhimsa Dance కూడా అవుతుంది.
ఎలాగా జించిక్ జించిక్ అంట.
డించిక్ డించిక్.
వీళ్ళు పక్కంతా తిన్నగా తవ్వుకు వెళ్ళిపోయారు. నీళ్ళుంటే చక్కగా జారుడు బల్ల జారుకుని వెళ్ళిపోవచ్చాము కిందకి. వర్షం నీళ్ళు కాలువలా ఉంది.
ఎవరో ఒక ఆవిడ కేకేస్తున్నారు. సగం పైకి వచ్చాం అనమాట. ఇక్కడ నుండి చాలా బాగుంది వ్యూ. ఆహా, ఇదేనట్టు మొత్తం, సగం కాదట ఇదేనట్టు మొత్తం. ఇంకా ఎక్కడానికి ఏం లేదు కొండ. ఇంకా ఉందా? ఎవరో ముసలావిడ ఇందా నుంచి కేకేసేస్తున్నారు కొండ మీద కూర్చొని. ఎవరో చూద్దాం వెళ్ళి. ఏముంది, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? చాలా బాగుందట. కాలు పీకట్లేదా? అదే లైట్గా ఆయాసం వస్తుంది. అసలు అద్భుతం అంటే అద్భుతంగా ఉంది అసలు మొత్తం లొకేషన్ అంతా. ఇంకో ముసలమ్మలు ఎవరో కూర్చున్నారు పైన.
వస్తే బాగానే ఉంది.
మంచి టైం కనిపించారు. దూరం నుండి ముసుగులో చూసి మామలేమో అనుకున్నాను, పెద్దమ్మల్లాగా ఉన్నారు. అల్లదిగో పసుపు చీరలో ఇంకొక ఆవిడ కూర్చున్నారు. ఈ పెద్దమ్మలు డ్యాన్స్ చేద్దామని అడుగుతున్నారు.
డప్పులు లేవైతే మీ దగ్గర?
మా దగ్గర డబ్బులు లేదు, ఎవరు లేదని మేము రాలేకపోతే ఊరికి వచ్చేస్తారు. ట్రైబుల్ మేకప్ చేసిన వాళ్ళు వాట్సాప్ చూసి ఉన్నారు కదమ్మా, నీకే మాలాగా రెడీ చేసి కొప్పు కట్టి పూలు పెట్టి అన్ని పెట్టి నీతోని డ్యాన్స్ పెడతాం.
డ్యాన్స్ ఆడతారా?
డ్యాన్స్ పెడతాం
ఉందియా? Ready, get ready.
పోతే పోయింది కానీ మా ఆయన మంచి ప్లేస్ తీసుకొచ్చారు, భలే ఉంది అసలు.
మా చిట్టి తల్లి కదా, ఎంత బాగానే ఉంటావు తల్లి, అన్ని నీకే పెడితే అయితే నీతోని మేము నా 5 మంది ఉన్నాం, డ్యాన్స్ చేస్తాం.
ఆవిడ ఆవిడ ఆవిడకి ఇష్టం, ఆవిడకి పెద్ద వదినయ్య బాగా చేస్తారు డ్యాన్స్, ఆవిడతో చేయించేద్దాం డ్యాన్స్.
అవును, మేము చూపెడితే నీ చేయండి మాలాగా, మా దగ్గరే నేర్పుతాం నేర్పుతాం.
నేర్పుతారా డాన్స్?
అబ్బా, కొండెక్కి డ్యాన్స్ నేర్చుకుంటున్నాం.
ఎంత బాగుంది తల్లి.
అక్కడ బాగుంది అమ్మా,
అక్కడ వెళ్ళి ఆ కిందకు చూస్తే ఎంత బాగుంది వెళ్ళండి.
ఓహోహో,
మబ్బు ఉంటే చాలా బాగుంటుంది.
అక్కడ బండి లొకేషన్ పెడతా కానీ అది పాయింట్ కదా.
మీరు ఎక్కడ? ఇక్కడ వాళ్ళేనా మీరు?
మాడగడ నీ బండి ఉంచావు కదమ్మా, అదే మా ఊరు మాడగడ పాయింటే అది.
ఓహోహో, Okay okay.
మేము రోజు మాకే పిఓ గారు ఇక్కడ ఆర్డర్ ఇచ్చారు, ఇక్కడ వచ్చి చీర కట్టాము.
ఈ కింద ఇప్పుడు పల్లెటూరు నుంచి వచ్చాం కదా, ట్రైబల్ ఏరియా నుంచి మదగడ, ఆ ఏరియా నుండి, ఆ ఏరియా వాళ్ళేనంట. ఎంత పైకి ఎందుకు వచ్చారు?
అవునమ్మా, ఇక్కడ చీర కట్టాము.
చీర కట్టడానిక?
మాకే ఇక్కడ కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు మాకు.
నువ్వు కలాటం దగ్గర తీసుకున్నావమ్మా
ఓహోహో,
అవును,
చేయడానికి.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చీర కట్టేసి పువ్వులు అవి పెట్టి కొప్పు చుట్టి డ్యాన్స్లు వేయిస్తారట.
అందరికీ రెడీ చేస్తాం. మేము రాలేకపోతే ఊరికి వచ్చేస్తారు అని.
మేము కనీసం మొఖాలు కూడా కడుక్కోకుండా వచ్చాం.
లేదు చిట్టి తల్లి బాగానే ఉన్నాము.
కాఫీలు కట్టి పెడతారా?
అన్నీ ఇక్కడ భోజనము టిఫిన్
కొండకి
ఆహా, భోజనాలు టిఫిన్లు ఏంటి వీటి మీద?
టిఫిన్ అన్నీ ఉన్నాయి. వీటి మీద
ఊపాయింట్ ఇది మాడగడ ఊపాయింట్ ఇది.
ఆవిడ ఎంత బాగా చెప్తున్నారు చూడండి. మాదగడ వ్యూ పాయింట్ ఇదే అని చెప్తున్నారు. ఒకసారి వెనక్కి వెళ్ళి వినండి. కాకపోతే ఈ మాత్రం ఇంగ్లీష్ చాలు, ఫారెన్ నుండి వచ్చిన టూరిస్టులు కూడా హ్యాండిల్ చేయగలరు వీళ్ళు. మన భారత్లో కూడా ఇలా టూరిజం పెరగాలి, చక్కగా ఇలాంటి మంచి మంచి ప్లేస్ అన్ని ఎక్స్ప్లోర్ చేయాలి మన వాళ్ళు కూడా. అప్పుడే కదా బయట వాళ్ళందరూ తెలిసేది. మన వీడియోలు చూసి థాయిలాండ్ వచ్చే టూరిస్టులు కూడా ఇటు వచ్చేయాలి.
Dhimsa Dance చేసే బ్యాచ్ అనమాట.
డింస కాదు, థింసా.
థింసా
థింసా అంటారు.
థింసా థింసా అంట, Dhimsa Dance చేసే గ్రూపు.
డింసా డింసా చెంచా కాదు డింసా.
దింస థిం థి.
ఏదైనా మన ప్లేస్లు మనం చూపించకపోతే ఇంకెవరు చూపిస్తారు? మనకు సాధ్యమైనంత వరకు ట్రై చేయడమే.
అక్కడ బండి ఆపేసి పైకి నడుచుకొని వచ్చాము. కానీ ఇంకో దారి ఉందట, ఇక్కడ సిమెంట్ రోడ్డు ఇంతవరకు ఉంది చక్కగా.
ఉంది బాబు.
అలా అక్కడ కారు కూడా వచ్చింది, అలా ఎవరో అలా పై వరకు వెళ్ళిపోయారు. మనం ఏంటంటే మనం వేరే దారిలో వచ్చాం అనమాట. అక్కడ అసలు బాగాలేదు, దారి అస్సలు బాగాలేదు, ఇంకా అందుకే నడుచుకొని వచ్చాం.
లేదమ్మా, ఇది వర్షం వచ్చి ఇలాగ వచ్చింది కానీ ఇలాగ వస్తారు కారు.
ఇలాగే బస్సు కూడా వచ్చేస్తారు.
ఇది
ఇప్పుడు టార్ రోడ్ సీసీ రోడ్ అయిపోతాయి.
పెద్దమ్మలకి టూర్ నాలెడ్జ్ భలే ఉంది అసలు, అదరగొడుతున్నారు.
నిచ్చెన లేదు పైకి ఎక్కాలంటే.
ఎక్కి ఫోటో తీయాలి.
ఇలాగ అన్ని రంగాల్లోని మన లేడీస్ కూడా ఉంటే మన భారత్ ఫస్ట్ ప్లేస్ లో ఉంటది.
పాల సముద్రంలాగా కనబడతాయి మబ్బు వస్తాయి ఇక్కడ.
మబ్బులు ఇప్పుడు.
మామూలుగా అయితే వింటర్ సీజన్లో వచ్చారనుకోండి, ఇదంతా పాల సముద్రంలో ఉంటది ఈ టైంకి. ఈరోజు ఎందుకో పెద్దగా మబ్బులు లేవు. అల్లదిగో బ్యాగుల్లో ఉండి రకరకాల చీరలు తీస్తున్నారు.
చీరలు చీరలు కొండ మీద చీరలు కట్టుకుంటున్నాము.
రండి మేడం,
ముగ్గురికి 3 చీరలు.
ఇప్పుడు డ్యాన్స్ కూడా వేస్తారేమో.
అదే చీరలు కట్టించి డ్యాన్స్ కూడా వేస్తారట మనతోని. ట్రై చేయండి ఎవరైనా, చాలా సరదాగా ఉంటది అసలు. ఫ్యామిలీస్ తో వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ తో వచ్చినప్పుడు కూడా. మా వదిలికి ఎల్లో వద్దట, ఇంకో చీర కట్టమంటున్నారు. ఇంకేదైనా తీయండి, రంగు బాగుంది కదా.
ఇక్కడ ఆప్షన్లు కూడా ఉన్నాయి మీకు.
మనకు రకరకాల ఆప్షన్, బోల్డ్ చీరలు ఉన్నాయి. ఏ చీర కావాలంటే ఆ చీర ఎంచుకోవచ్చు.
మా ఇంటికి కూడా చీర బోల్డ్ ఉన్నాయి, ఎందుకంటే సీజన్ లేదు కదా.
కళామందిర్ చీర.
మీరు మాట్లాడుతున్న భాష ఏంటి? ఒడియా. ఒడియా భాష అంట. తెలుగు కూడా బాగానే మాట్లాడుతున్నారు. ఇక్కడ వైజాగ్ ఎయిర్పోర్ట్ లో దిగిన వెంటనే అనుకున్నాను అనమాట, అక్కడ ట్రైబ్స్ కొన్ని బొమ్మలు ఉన్నాయి కదా, డాన్స్ చేస్తున్నట్టు కొన్ని బొమ్మలు ఉన్నాయి.
డాన్స్ చేస్తున్నట్టు,
అవి ఉన్నప్పుడే అనుకున్నాను అనమాట, ఖచ్చితంగా ఈసారి Araku అయితే రావాలని చెప్పి. ఆ చిన్నప్పుడు వచ్చినప్పుడు ఇలా కొండలు కట్టి ఏమి ఎక్కించేవారు కాదనమాట, ఏదో పై పైన చూపించి తీసుకెళ్ళిపోవడమే తప్ప. ఈ లోపు రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
ఒక స్టెప్ అందాక.
అక్క నా జుట్టు చూసి షాక్ అయినట్టుంది, గట్టిలా అయితే చేతిలో వచ్చేస్తేమని భయపడుతుంది.
సికేస్తారా?
మరి సెగే కదా ఇది.
ఆహా, సెగ కుప్ప కుప్పేస్తారా? నా చిక్కులు జుట్టు.
టిక్ టిక్లు ఉన్నాయేటని అడుగుతున్నారు. తలంతా ఎతకాలి, నేను రాత్రి పెట్టిన టిక్ టిక్లు ఎక్కడికి వెళ్ళిపోయో.
నగలు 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 తీస్తున్నారు, బోల్డెన్ నగలు. పిన్నీస్లు అవన్నీ చిన్న చిన్న డొక్కులతో తెచ్చుకున్నారు. పిన్నీస్లు పిన్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. పిన్నీస్లు తిలకాలు అన్ని రెడీగా తెచ్చారు. ఇగో ఈ డొక్కులు ఉన్నాయి అన్ని. పువ్వులు పువ్వులు
తలలో ఏకంగా ముద్దమందార పూలు పెట్టేస్తున్నారు. పాపం చంపినలన్నీ నాకు సిగసుట్టేసరికి అయిపోయి చూడాలి.
పెట్టుకో, జస్ట్ అలా పెట్టడం.
నాకు సిగ్గు పడిపోతుంది. జుట్టు
అంతేనేటి. ఓ ఎనిది ఒరిజినల్ గెటప్ ఇది ఉంది.
ఉందా?
అది ఒరిజినల్, అసలు ఇలాగే ఉండాలి. ఈవిడ
వదిలేసి వెళ్ళిపోతారు ఏంటి ఇక్కడ కొండ మీద?
ఏ ఇద్దరు రెడీ అయిపోతున్నారు ఏలోను. ఆ ముక్కు కొంచెం పెద్ద సైజు ఉండాలి. మామూలుగా సీజన్ అప్పుడు వస్తారమ్మా ఎక్కువ మంది ఇక్కడికి. ఇలా నిండిపోద్దా?
కార్ లెక్క లేదు. ఒక రోజు 500 కార్ కూడా. బస్సు బస్సు ఒక 20 బస్సు ఆ గడ్డలని ఊరికి నచ్చి ఉంటాయి, ఊరు దగ్గరికి.
అచ్చండి అచ్చండి, మా ఈవిడ చాలా ఇబ్బంది పడిపోతున్నారు జడలకి.
నువ్వెందుకు అలాగవుతున్నావు? అది కరెక్ట్.
కూడా ఊడిపోయింది, పెట్టుకుందాం, తగిలించుకుందాం. పెద్ద తీగ నొక్కి నొక్కి పెడుతున్నారు బాగా.
ఏది నువ్వు లుక్ బాగుంది.
నెక్లెస్ కూడా పెడుతున్నారు. మరి మాకేవి నెక్లెస్? అదే అదే.
అబ్బా అబ్బా, వెనకాల మబ్బులు.
పెళ్ళికైనా ఎంత ముస్తాబు అవ్వలేదేమో, ఎంతమంది ముస్తాబు చేయలేదు. మాకు కూడా వచ్చే ఆభరణాలు వదిలే, మీకు ఇంకా పెట్టుకోలేదు ఆభరణాలు. హారం, వడ్డానం, నెక్లెస్. మేము ఒప్పుకో, మా ఇద్దరికి ప్లెయిన్ పెట్టేసి డిజైనర్ పీస్ పెట్టారు. ఇదిగోండి, ఇక్కడ చక్కగా రూపీస్ వచ్చాయి. ఇక్కడ కొండ మన వీడియో చూసుకొని ఎక్కారట చెప్తున్నారు.
ఈ చీర కట్టు మాత్రం అదిరిపోయింది. మామూలుగా అయితే తాయోళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కూడా ఇలాగే ఉంటది.
డాన్స్ ఈ చాపరాయిల మీద వేస్తే కాళ్ళు నొప్పడతాయట, అందుకని అక్కడ రమ్మన్నారు. ప్రాక్టీస్ చేశాను ఇప్పటివరకు.
ఫుల్
ఇదిగోండి, నేర్పిస్తున్నారు.
సాంగ్ పెట్టాలా?
అసలే మేము ముగ్గురు డాన్స్ పోటీల్లో జిల్లాలో ఫస్ట్ వచ్చే వాళ్ళం అప్పట్లో. అది మా చిన్నోదినియ భలే అందుకుంటున్నారు స్టెప్పులు. నర నరాల్లోని నాట్యం ప్రవహిస్తుంది మా వదులకి. అది అది ఒక్కొక్కరిని అలా జాయిన్ అవ్వమంటున్నారు. నెక్స్ట్ మా వదినియే. ఉండండి, మనం ఈ మధ్యలో దూరిపోదాం. అలా ముగ్గురు ప్లేసుల కోసం గుద్దులాడేసుకుంటున్నారు. బాగుంది డాన్స్. నేనే సూపర్ చేస్తానంటే నాకన్నా సూపర్ చేస్తున్నారు వీళ్ళందరూను. మా చీరలు మేము మట్టించుకుంటున్నాము, అయినా తగ్గేదే లేదు. పెద్ద మెంతపే చుట్టేసి దోపేస్తున్నారు. వీళ్ళిద్దరూ సీరియస్ చేస్తున్నారు, ఫస్ట్ వచ్చేద్దామనే. ఇల్లు ముక్కు పొడకు జారిపోద్దేటో. ఇల్లు చివరి ఆవిడ స్టెప్ మార్చారు. అది ఇది అసలైన స్టెప్, ఇంతవరకు మిస్ అయిపోయాము.
నా ముక్కు పడిపోయింది.
ముక్కుకి కన్నాలు లేవు కదా, జారిపోతున్నాయి.
చేయండి చేయండి చేయండి.
ఇప్పుడు అందరం కలిసి చెమచక్కలు ఆడుతున్నాము. ఇంతకు ముందు ఎప్పుడు ఇలా చేయలేదు, ఇదే ఫస్ట్ టైం మనకి. గొప్ప సరదాగా ఉంది వీళ్ళతో డ్యాన్స్ చేయడం. మామూలుగా మీరు చలికాలంలో వచ్చారంటే చక్కగా మంటల చుట్టూ ఇలా డ్యాన్స్ చేయిస్తారేమో. అమ్మ బాబాయ్, వీళ్ళు ఇక్కడ పేడ ఉంది, జాగ్రత్త చూసుకోవాలి. పొరపాటున అడిగేసామా కారు కంపైపోద్ది. అలా అటు చూడండి ఎంతమంది జనం వచ్చారో. ఒకరు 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 అలా వస్తూనే ఉన్నారు ఇక్కడికి. వీళ్ళు ఇంకేదో స్టెప్ చెప్తున్నారు.
స్టెప్పులు రావట్లేదు.
వీళ్ళు పడిపోయిన పువ్వులు ఎవరో అనుకున్నాను, మా చిన్నది నువ్వు. Dhimsa Dance మామూలుగా లేదు, Dhimsa Dance మజాకా అన్నట్టుంది. వీళ్ళు గెంతేస్తున్నారు ఏకంగా.
ఏ చెనకాలు చెయ్యి.
వీళ్ళు పసుపు చీర కట్టుకున్నాక ఫోన్ పట్టుకొని మరి డ్యాన్స్ చేస్తున్నారు. వీళ్ళు ఏకంగా చుక్ చుక్ రైలు బండి ఆట ఆడినట్టు ఆడేస్తున్నారు. వెనకాల ఫుల్ మబ్బులు, ఇక్కడ మా డ్యాన్స్ మామూలుగా లేదు. అయ్యో కనకాంబరాలు ఊడిపోయి ఇవిడివి. అయినా కానీ డ్యాన్స్ మీద మాత్రం పట్టవలట్లేదు ఎట్టి పరిస్థితిలో. డ్యాన్స్లో మునిగిపోయి ఏకంగానా డెడికేషన్ అంటే అలాగుండాలి.
భలే ఉంది అసలు డ్యాన్స్ అంటే మామూలు డ్యాన్స్ కాదు, జుంబా కూడా పనికిరాదు.
ఇల్లు ఇదేదో మొట్టుకెళ్ళి డ్యాన్స్లో ఉంది. మా డ్యాన్స్లు కాదు కానీ చీరలు చీరలు పొలుతులు లేవు.
అమ్మా వెనక జరుగు,
వెనక్కి జరగమంటున్నారు.
పేడ మీదకి వచ్చి అలా డ్యాన్స్ వేసుకొని కొంచెం.
మౌనియా గ్రీన్ చీర కంచిపట్టు చీరలా ఉంది, భలే మెరుస్తుంది. వీళ్ళిద్దరు సైలెంట్ గా సాల్సా డ్యాన్స్ చేసేస్తున్నారు.
సూపర్ అంటే సూపర్ ఎక్స్పీరియన్స్ అసలు, చాలా బాగుంది. కాకపోతే పేడ గుమ్మేస్తామని భయం వేసింది డ్యాన్స్ చేసినంతసేపును.
లేదే తొక్కాములేమ్మా.
ఇంకా చాలా బాగా చేశారు. వచ్చినప్పుడు ఖచ్చితంగా వీళ్ళందరితో డ్యాన్స్ చేయండి మీరు కూడా. ఇది మాత్రం మిస్ అవద్దు, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాం. ఏముంది, ఎంజాయ్ చేశారా? చాలా పెద్ద ఎంజాయ్ చేశారండి, బాగా
బాగుంది.
ఏ మనుషులకి మనుషులు కనబడదు, అంతా మనుషులు ఉంటారు.
ఈ ఫొటోస్ అయినా తీస్తే తీసుకుని
మనుషులు
ఫొటోస్ తీసుకున్నాం. కాఫీ కాఫీ కొండ మీద కాఫీ. ఇది మాదగడ కొండ.
పట్టుకో పట్టుకో, ఇది కాలిపోతుంది నాది. ఇదే పట్టుకో ఒకసారి, నా ఈ కాఫీ పట్టుకో.
ఇది కాలిపోతుందా? చాలా వేడిగా ఉంది బాగా వేడిగా ఉంది.
మరి కింద పట్టుకున్నాను నేను.
క్లైమేట్ కూడా చాలా బాగుంది, చల్లగా ఉంది అనమాట. కాకపోతే క్లౌడ్స్ ఎక్కువ లేకపోయినా కానీ బాగానే ఉంది వ్యూ.
అది కాదు, మన ముగ్గురు
ఈవెన్ క్లౌడ్స్ ఉంటే మనకి వ్యూ అలా కనిపించదు, అంత నీట్ గా కనిపించదు. మొత్తం కింద ఊరంతా కనిపిస్తుంది, పొలాలు అన్నీని.
దా ఇటు వచ్చి మామూలు పాలకొండలా కనిపిస్తుంది. ఎవరు ఇట్లా
అదే అదే డ్యాన్స్ అయిపోయిన తర్వాత వేడి వేడి కాఫీ.
ముక్కు పొడుకు పడిపోద్ది.
అవును, అది నిజమే, పడిపోయినా పడిపోద్ది.
ఇది ఉండండి.
ఫోటో తీసుకుంటారు కదా, ఆ ఫోటో తీసానులే.
వద్దమ్మా.
అలాగే తీసుకోవా ఇప్పుడు.
ఈ మదగడ వ్యూ పాయింట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, చాలా అంటే చాలా బాగుంది. జాగ్రత్త చూసుకోవాలి. కాకపోతే పిల్లలతో అయితే అంత సజెస్ట్ చేయను, ఎందుకంటే వాళ్ళని ఇక్కడ కాయలేము అనమాట. చాలా దిగువగా ఉంది, చాలా లోతుగా ఉంది, గొప్పగా ఉంది అసలే. ఇంకా ముందుకెళ్తే మాత్రం జారిపోతాం, జాగ్రత్తగా ఉండాలి. మామూలుగా అయితే ఇవన్నీ విపరీతంగా మబ్బులు మబ్బులు కమ్మేసి ఉంటాయి. మబ్బులు కమ్మినప్పుడు ఏంటంటే ఇంత లొకేషన్ కనిపించదు మనకి, ఈ పొలాలు కానీ ఏవిని. ఇప్పుడు ఏంటంటే మబ్బులు అంతగా లేవన్నమాట, మొత్తం నీట్గా లొకేషన్ అంతా బాగా కనిపిస్తుంది. కాకపోతే మేము ఎక్కింది మబ్బుల కోసమే, ఈ రోజు లేవు ఎందుకో మరి. బాగుంది, చాలా బాగుంది అసలు, మంచి చూడాల్సిన ప్లేస్. ఏదో రాయేస్తారట, ఇక్కడే ఉండిపోయింది ఇది.
చెప్పాలంటే మన వైపే బోర్డు ఉన్నాయి చూడాల్సినవి. మేము ఇండియా వచ్చినప్పుడల్లా కనీసం ఒక ట్రిప్ అయినా వేసేస్తుంటాము. Araku అందానికి సాటి ఇంకేటి రాదేమో అనిపిస్తుంది.
నువ్వు ఆగు, నువ్వు ఆగు.
లోయ లోయ.
నేను జారి పడిపోతున్నామో అని మా ఆయన నోట కొడుతుంది, తెగ టెన్షన్ పడిపోతున్నారు. మొత్తం ఈ చివరి నుండి ఆ చివరి వరకు మొత్తం అన్ని పంట పొలాలే.
Araku దగ్గరలో ఉన్న వ్యూ పాయింట్ అయితే ఇదే అనమాట, మదగడ వ్యూ పాయింట్. చాలా బాగుంది. వెళ్ళిపోయే టైంకి బోల్డ్ మంది వచ్చారు. మనం కష్టపడి అంటే కార్ అక్కడ పెట్టేసి నడుచుకొని వచ్చాం అనమాట. ఇక్కడ ఇప్పుడు బండ్ల మీద కూడా వచ్చారు చాలా మంది.
వేరే వైపు రావచ్చు యాక్చువల్లీ.
రావచ్చు, ఇంకో దారి కూడా ఉంది.
చిన్న ఇక్కడ పెట్టి
వెళ్ళాలంటే ఇంకా పైకి వెళ్ళొచ్చాము కదా.
పైకి వెళ్ళ, చల్లగా వెళ్ళ, పైకి వెళ్ళొచ్చు.
అక్కడ దారి ఉంది కదా, ఆ దారిలో ఇంకా పైకి వెళ్ళొచ్చు. అక్కడ రోడ్డు ఉంది కనిపిస్తుంది క్లియర్ గా. నువ్వు వస్తానంటే నేను వద్దంటాన సినిమా గుర్తొస్తుంది. ఈ సరౌండింగ్స్ లో ఎక్కడ తీసుంటాను నాకు తెలిసి.
ఏ అటు కాదు, ఇటు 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 రండి, ఇటు.
అలాంటి ఎటు వెళ్ళిపోతున్నాం మేము.
ఇగో దారి ఇక్కడ ఉంది కదా.
అయిపోయింది. బాగా అంటే బాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది. ఇంక ఇప్పుడు రిటర్న్ అయిపోతున్నాము. పిల్లలు లెగిస్తారట, ఫోన్లు వచ్చేస్తున్నాయి.
ఉదయం 6కే రావాలి ఇక్కడికి.
వస్తే ఇక్కడికి తెల్లవారి 6 గంటలకల్లా అలా వచ్చారనుకోండి బాగుంటది. ఇంకా తర్వాత అంటే మనకి ఇంకేం కనిపించవు అనమాట, మేఘాలన్నీ కరిగిపోతాయి. మనము సీజన్లో వచ్చాం అనుకోండి, మరి అంత కంఫర్టబుల్గా అక్కడ డ్యాన్స్ ఆడలేము వాళ్ళతో, ఎందుకంటే బోల్డ్ మంది ఉంటారనమాట. బోల్డ్ చీరలు మూటలు మూటలు పట్టుకొని వచ్చేస్తారు. ఇప్పుడంటే ఓ 2 మూటలు ఎన్నో ఉన్నాయిలేండి, ఎందుకంటే ఈ టైంలో పెద్దగా ఎవరు రారు కాబట్టి. ఇంకా ఇప్పుడైతే మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసాం అనమాట, ఎందుకంటే పెద్దగా క్రౌడ్ లేదు. ఫస్ట్ ఫస్ట్ మాకే కట్టారనమాట చీరలు. మేము చీరలు తీసేసరికి మిగతా వాళ్ళందరూ వచ్చారు. మబ్బులే మబ్బులు, చాలా బాగుంది. ఇంకా లక్కీ ఏంటంటే ఎండ లేకపోవడం. ఇంకా ఓపుకుంటే ఇంకా పైకి వెళ్ళొచ్చు. అలాగంటే అక్కడ దారి కనిపిస్తుంది కదా. మామూలుగా బళ్ళు కార్లతో వచ్చిన వాళ్ళు అయితే ఈజీగానే వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నాను. మొత్తం దారి దారే ఉంది మొత్తం.
వెళ్ళిపోవచ్చు కార్తో కూడా పైకి.
చాలా బాగుంది దారి, చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ఇంకొన్ని మనం వచ్చేటప్పుడు ఈ 3 రాయల మీద కూర్చున్నారు ఆ పెద్దమ్మలు. ఎక్కడే ఎందుకు కూర్చున్నారబ్బా అనుకున్నాను. ఇక్కడికి ఆ రాయల దగ్గరికి ఎంత తేడా ఉందో చూడండి. ఆ రాయల దగ్గర నుండి అయితే మొత్తం ప్రపంచాన్ని చూసి వచ్చానమాట. ఇదిగోండి, ఏ మూల నుంచి ఏ మనిషి వచ్చినా వీళ్ళకి కనబడుతుంది ఈజీగా.
అదే టెంట్ వేసుకున్నారు ఎవరో.
ఇప్పుడైతే కాఫీలు ఒకటే ఉన్నాయి కానీ మామూలుగా అయితే చక్కగా దోశలు పూరీలు అన్ని కొండ మీద వేస్తారు. చక్కగా పొగ మంచులో వేడి వేడిగా తినచ్చు. ఇంకో మొత్తం ఈ ప్లేస్ అంతా కార్లతో నిండిపోద్దట.
ఆటో ఎక్కిపోతాం, ఆటో ఆటో వస్తుంది ఆటో. ఓ ఫుల్ లోడ్లతో ఉన్నట్టుంది ఆటో. ఈ ఇంతవరకు కూడా బాగానే వచ్చేస్తున్నాయి ఆటోలు. ఆటో వెళ్ళిపోతుంది. ఆటో ఎక్కేద్దాం అంటే ఫుల్ లోడ్లతో ఉంది, ఉల్లిపాయ లోడ్లు అనుకుంటాను. నెమ్మదిగా దిగిపోతున్నాము డౌను.
వీళ్ళు ముగ్గురు గబగబా దిగిపోతున్నారు కొండ. ఎక్కినప్పుడు ఏడ్చుకుంటూ ఎక్కాం కానీ దిగినప్పుడు మాత్రం హుషారు దిగుతున్నాము.
చక్కగా బండ్ల మీద వచ్చేస్తున్నారు.
కొంచెం పికప్ ఉన్న బళ్ళు అయితే పై వరకు వెళ్ళిపోవచ్చు, పెప్లస్ అనుకోండి మధ్యలో అయిపోద్ది.
ఇగో దగ్గర దగ్గర విలేజ్ దగ్గరకు వచ్చాము. ఇదంతా మొత్తం ఊరే. అది కాదు ఎంత బాగా కట్టుకున్నారు.
ఎర్రమట్టితో కట్టేసి పైన పెంకులు పెట్టేశారనమాట. వంటిలు గాల. ఇలాంటి వాతావరణంలో ఉంటే ఎంత ఆరోగ్యం.
పువ్వులు మాత్రం మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. గార్డెన్ అది బాగా వేసుకున్నారు. ఇదంతా వీధులు వీధుల్లో ఉన్నాయి మొత్తం.
అబ్బా చిన్న పిల్లడు అలక్కని దేనికో పరిగెత్తించేస్తున్నాడు. అలా ఎక్కడికి వెళ్ళిపోయారో. ఈ రోజు ఒక మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది మా అందరికీ. ఇక్కడ ట్రైబల్స్ చాలా మంచిగా అనిపించారు. అప్పుడప్పుడు ఇలాంటి ప్లేస్కి వస్తే ఎక్కడా లేనంత మనశ్శాంతి ఉంటుంది. గడ్డాకి షెడ్ ఎక్కించారు. మామూలుగా అయితే ఈ ఊరు పేరు గల మాదగడ. వింటర్ సీజన్లో అయితే ఇక్కడ నుండి ఆటోలు కూడా ఉంటాయట పైకి తీసుకెళ్ళడానికి. మనకు ఆ దారి తెలియక కష్టపడి కారు ఇక్కడ ఆపేసి నడుచుకొని వెళ్ళి నడుచుకొని వచ్చాము. నాకు తెలిసి ఇప్పుడు రూమ్కి వెళ్ళగానే పిల్లలందరూ ఒకసారి వచ్చి పడిపోతారు. మళ్ళీ ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.